ఖమ్మం జిల్లా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పువ్వాళ్ళ దుర్గాప్రసాద్ అధ్యక్షతన జరిగిన పత్రికా పాత్రికేయుల సమావేశంలో సిడబ్ల్యూసీ శాశ్వత ఆహ్వానితులు, మాజీ ఏఐసిసి కార్యదర్శి, మాజీ శాసనసభ సభ్యులు, ఉమ్మడి ఖమ్మం జిల్లా ఇన్ఛార్జి చల్లా వంశీచంద్రెడ్డి, ఖమ్మం పార్లమెంటరీ నియోజకవర్గం ఇన్ఛార్జి డాక్టర్ శ్రవణ్ కుమార్ రెడ్డి, మహబూబాబాద్ ఇన్ఛార్జి పొట్ల నాగేశ్వరరావు, ఖమ్మం పాలేరు మదిర నియోజకవర్గం ఇన్ఛార్జి చక్కిలం రాజ రాజేశ్వరరావు, ముస్తఫా తదితర నాయకులు పాల్గొన్నారు.
తీసుకోవడం జరుగుతుంది. వారికి అంటే ఇప్పటి వరకు అంటే ఇప్పటి వరకు జిల్లా కాంగ్రెస్ కమిటీకి ఐదు సంవత్సరాలు, మండల కాంగ్రెస్ కమిటీ మూడు సంవత్సరాలు నిర్విరామంగా కాంగ్రెస్ లో ఉండాలనేది అయితే నిర్ణయించడం జరిగింది. గ్రామ శాఖ కమిటీకి తర్వాత బూత్ శాఖ కమిటీకి ఇంకా కావాల్సినటువంటి ఎలిజిబిలిటీ నిర్ణయించలేదు. బహుశా మండల ప్రెసిడెంట్ అయిన తర్వాత రాష్ట్రంలో జరిగేటువంటి పొలిటికల్ అఫైర్స్ కమిటీ మీటింగ్ ప్రతి నెల జరుగుతుంటది రాష్ట్ర స్థాయిలో. ఆ పొలిటికల్ అఫైర్స్ కమిటీలో చర్చ జరిపి దాంట్లో నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అంటే మీ ప్రశ్నని నేను అంటే నేను వేరే విధంగా చూస్తాను. గ్రూపులు అనే దానికన్నా కాంగ్రెస్ పార్టీలో ప్రజాస్వామ్యం ఎక్కువ అనే మాట చెప్తాను. ఓకే, అండ్ నా ఉద్దేశంలో కాంగ్రెస్ పార్టీలో ఇక్కడే కాదు ఎక్కడ కూడా గ్రూపులు ఉండవు, భిన్నాభిప్రాయాలు ఉంటాయి. భిన్నాభిప్రాయాలు వేరే, భేదాభిప్రాయాలు వేరే. మాలో భిన్నాభిప్రాయాలు ఉంటాయి, కానీ మా గొప్పతనం ఏంటంటే ప్రతి భిన్నాభిప్రాయాన్ని వినేటువంటి ఆ ప్రజాస్వామ్యం కాంగ్రెస్ పార్టీలో ఉంటది. కొంతమందికి అది వేరే విధంగా గ్రూపిజం అన్నట్టుగా డిఫరెంట్ పర్సెప్షన్స్ ఉంటాయి ఒక్కొక్కరికి. సో ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీలో ఎక్కడ కూడా గ్రూపులు ఉండవు. మేమందరు మాదందరిది ఒకటే గ్రూపు, మాదందరిది సోనియా గాంధీ గ్రూపు, మాదందరిది మల్లికార్జున ఖార్గే గారి గ్రూపు, మాదందరిది రాహుల్ గాంధీ గారి గ్రూపు. గ్రూపులకు కాంగ్రెస్ పార్టీలో తావు లేదు. అందరికీ వారి వారి బ్యాక్గ్రౌండ్, వారికి ఉన్నటువంటి ఈ వారు కాంగ్రెస్ పార్టీకి చేసినటువంటి సేవలను బట్టి వారికి ఇచ్చేటువంటి అవకాశాలలో ప్రాధాన్యత లభిస్తుంది. జెండా మోయడానికి కూడా భయపడ్డటువంటి పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ పేరు చెప్తే టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇబ్బందులు పెట్టి కేసులు పెట్టించి కోర్టులలో తిప్పే ఆ ప్రతికూల పరిస్థితుల్లో ఎవరెవరైతే కాంగ్రెస్ పార్టీ కష్టపడి పనిచేసిండ్రో ఖచ్చితంగా వాళ్లకు న్యాయం చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని ఖచ్చితంగా వారికి న్యాయం జరుగుతుంది అనే ఒక హామీ ఇస్తూ ముగిస్తాను.